నమస్తే ఫ్రెండ్స్. వేమన పద్య సూక్తి. చిప్పలోన పడ్డ చినుకు ముత్యము బాయె, నీళ్ళబడ్డ చినుకు నీట గలసే, ప్రాప్తమున్న చోట ఫలమేల తప్పురా, విశ్వదాభిరామ వినురవేమ. వివరణ: సముద్రంలో ఆలుచిప్పలుంటాయి. అవి గవ్వల జాతిలోనివి. స్వాతి కార్తెలో ఆలుచిప్పలో చినుకు పడితే ఆ చిప్ప మూసుకుంటుంది. అందులో నీరు ముత్యంగా మారుతుంది. ఆ నీటి చినుకుకు ముత్యంగా మారే ప్రాప్తం ఉండి ముత్యంగా మారింది. వర్షం వస్తే ఎన్ని చినుకులు రాలడం లేదు? అన్ని చినుకులు ఆలుచిప్పలో పడే అదృష్టం ఉందా? ప్రాప్తము ఉన్న చినుకుకే ఆ యోగం పడుతుంది. అట్టి ప్రాప్తం ఉన్న వారికి ఫలమెందుకు తప్పుతుంది? ఆ విధమైన ప్రాప్తం లేని చినుకు నీళ్ళల్లో పడి వాటితో కలిసిపోతుంది. నేల మీదనో ఇంకెక్కడో పడినా అంతే. మానవుడు తనకు తనకు మంచి అవకాశాలు రాలేదని బాధపడకుండా కర్తవ్యము నిర్వహించాలి. ప్రాప్తమున్నప్పుడు తప్పకుండా ఫలితము దక్కుతుంది.